విశ్వశక్తితో, దైవశక్తితో ఈజీగా కనెక్ట్ అయ్యి డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందాన్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారా? మెరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్లో పాల్గొని చూడండి. అక్షయ పాత్ర మెడిటేషన్, మంత్రాస్ అండ్ తంత్రాస్, నవగ్రహాల యొక్క అనుకూలత కలగాలంటే ఏం చేయాలి, హోపనోపనో ప్రేయర్స్, అలాగే మణి మంత్రాస్, మీరు జీవితంలో ఈజీగా మనీని అట్రాక్ట్ చేయాలంటే ఏం చేయాలో ప్రతి విషయాన్ని మీకు ఈ 5 డేస్ వర్క్షాప్లో వివరించి మీతో ఆచరించేట్టుగా చేయటమే మా వర్క్షాప్ యొక్క లక్ష్యం. ఎంతో మంది మా వర్క్షాప్లో జాయిన్ అయ్యి ఈ రోజున డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో హ్యాపీగా ఉన్నాను సార్ అని చెప్తూ ఉన్నారు. మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ 5 డేస్ వర్క్షాప్లో జాయిన్ అయ్యి మీ జీవితాలలో డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో హ్యాపీగా ఉండవచ్చు. చాలా మంది భయాలు, ఆందోళనతో బాధపడుతూ ఉంటారు. అలాంటి భయాలు, ఆందోళనని ఈజీగా తీసేయచ్చు. అది ఎలాగో ఈ 5 డేస్ వర్క్షాప్లో మీకు తెలియజేయబోతున్నాం. మరి మీకు ఇంట్రెస్ట్ ఉందా? స్క్రీన్ పై అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు మీకు తెలియచేస్తారు.